మాజీ ఐపీఎస్ అధికారి, తెలుగుదేశం పార్టీకి నమ్మిన బట్టు అయినటువంటి ఏబి వెంకటేశ్వరరావు, ఆయన ఒక 2 రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారి మీద, అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు కూడా చేశాడు. ఎలాగైనా సరే ఫ్యూచర్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకుండా చూడాలి, కమ్మ సామాజిక వర్గం అంతా కూడా ఏకమై అతనిని అనేసి కూడా వాడలేదు, వాడు వీడు అని చెప్పేసి కూడా గట్టిగా మాట్లాడాడు. ఈ ఏబి వెంకటేశ్వరరావు చేసేది తప్పుడు పనులు, మాట్లాడేది తప్పుడు వ్యాఖ్యలు, మళ్ళీ ఈయన ఇంకొకరి మీద అభాండాలు కూడా వేస్తూ ఉంటాడు. మనం ఏబి వెంకటేశ్వరరావు గారి గురించి చెప్పుకుంటే తప్పు చేసి ఏసీబీ కేసు ఎదుర్కొంటున్నటువంటి ఈ వెంకటేశ్వరరావు కుల అహంకారంతో ప్రవర్తిస్తే కనుక మిగతా కులాల వాళ్ళంతా కూడా తిరగబడతారు. ఇది ఒకసారి ఆయన గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఉద్దేశించి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఏబి వెంకటేశ్వరరావు చేసినటువంటి వ్యాఖ్యలు కుల జాడ్యానికి నిదర్శనం. ఎందుకంటే ఒక కమ్మ వాళ్ళు ఓట్లేస్తేనే తెలుగుదేశం పార్టీ అదేవిధంగా కూటమి అధికారంలోకి రాలేదు అన్న విషయం ఒకసారి వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఏబి వెంకటేశ్వరరావు అదేవిధంగా కమ్మ అనే ఒక కులాన్ని తీసుకువచ్చి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తలశిల రఘురామ్ గారు కూడా మీడియాతో మాట్లాడాడు ఆయన. ఎందుకంటే ఆయన కూడా అదే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఈ ఏబి వెంకటేశ్వరరావు అనే వ్యక్తి కుల అహంకారంతో తలతిక్కగా మాట్లాడుతున్నాడు, ప్రవర్తిస్తున్నాడు. కుల అహంకారంతో ప్రవర్తిస్తే మిగతా కులాలు తిరగబడతారు అన్న విషయం కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఈ ఏబి వెంకటేశ్వరరావు తప్పు చేసి ఏసీబీ కేసు కూడా ఎదుర్కొంటున్నాడు. దానికి కమ్మ కులం మొత్తానికి ఆపాదించడం ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కావడం లేదు. ఏబి వెంకటేశ్వరరావు భాష చాలా అభ్యంతరకరంగా కూడా ఉంది. కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి అధికారులు అందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కీలక పోస్టులో ఉన్నటువంటి సంగతి ఈ ఏబి వెంకటేశ్వరరావు మర్చిపోయినట్టుగా ఉన్నాడు. ఒక్క ఈయనకు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం స్పెషల్గా ట్రీట్మెంట్ ఇచ్చాడు. ఎందుకంటే ఈయన చేసినటువంటి తప్పులు గతంలో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. దానికి మాత్రమే ఆయన ఒక్కరిని మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు బాగా గట్టిగా పట్టుకొని లాగాడు. మిగతా ఏ వర్గానికి చెందినటువంటి వ్యక్తులను కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంత కఠినంగా ప్రవర్తించలేదే. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా కొడాలి నాని గారు, అదేవిధంగా తలశిల రఘురామ్ గారు, వీళ్ళంతా కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులే.
ఇంకా చెప్పుకుంటూ పోతే గతంలో విశాఖపట్నం ఎంపీ కానీ వీళ్ళంతా కూడా ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు. మరి వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ లేరా? స్టిల్ ఇంకా కంటిన్యూ అవుతున్నారు కదా. అదేవిధంగా ఒక కృష్ణా జిల్లాకి the great NT Ramarao గారి పేరు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వీటినన్నింటిని కూడా మర్చిపోతే ఎట్లా ఏబి వెంకటేశ్వరరావు గారు? అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడు కూడా కులం కోసం పనిచేయలేదు. ఇద్దరు కూడా కులాలకు అతీతంగా పాలన చేశారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు ఎందుకు ఏబి వెంకటేశ్వరరావు గారి మీద చర్యలు తీసుకోవడం లేదో మనకైతే అర్థం కావడం లేదు. కమ్మ కులం వ్యక్తులు మాత్రమే ఓట్లేస్తేనే కూటమి గెలిచిందా? ఈ ఏబి వెంకటేశ్వరరావు వ్యాఖ్యల మీద పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించలేదు? ఆయన ఎందుకు స్పందించలేదు? డిప్యూటీ సీఎం కదా. పవన్ కళ్యాణ్ కూడా కమ్మ కులానికి మద్దతు ఇస్తున్నట్లుగా ప్రజలు భావిస్తారు అని చెప్పేసి తలశిల రఘురామ్ గారు కొన్ని ఘాటైన వ్యాఖ్యలు కూడా చేశారు. అదేవిధంగా మన ఏబి వెంకటేశ్వరరావు గారి గురించి చెప్పుకుంటే పెద్ద స్టోరీ ఉంటుంది. ఆయన ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఆ సామాజిక వర్గం ఎదుగుదల కోరడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ సామాజిక వర్గం అంతా కూడా ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని పేరు పెట్టి కూడా పిలవలేదు. వాడు వీడు అని చెప్పేసి కూడా మాట్లాడాడు. కొంచెం అయినా సరే సెన్స్ ఉన్నారు. ఎందుకంటే మాజీ ఐపీఎస్ ఆఫీసర్ ఈయన ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని వాడు వీడు అంటాడు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నామో ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాలా. ఇటువంటి వ్యక్తుల్ని సమాజానికి దూరంగా పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. మరి ఆయన మాటల్ని ఎందుకు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు ఖండించలేదో మనకైతే అర్థం కావడం లేదు.